Hi friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఇక సరయు అయితే పిల్లల బ్యాగ్స్ని చెక్ చేసిన తర్వాత అందులో మొబైల్ ద్వారా లైవ్ లొకేషన్ ట్రేస్ అవుతుందని తెలుసుకొని అర్జెంటుగా పిల్లల్ని ఇక్కడి నుంచి తీసుకొని వెళ్ళిపోండి అని చెప్పి రోడ్డు మీద బ్యాగులు పడేసి వెళ్ళిపోయిన తర్వాత పిల్లల్ని అయితే కిడ్నాప్ చేసేస్తారు రౌడీలు. లైవ్ లొకేషన్ ద్వారా వచ్చిన లక్ష్మికి పిల్లల బ్యాగులు కనిపించడంతో లక్కీ జున్ను ఏమైపోయారు అని ఈ విషయం నేను ఇప్పుడు మిత్రగారికి చెప్తే మిత్రగారు ఎలా రియాక్ట్ అవుతారని లక్ష్మి రోడ్డు మీద నుంచొని బోరు బోరున ఏడుస్తూ ఉంటుంది. అయితే కిడ్నాప్ అయిపోయిన పిల్లలిద్దరూ కూడా మాకు దాహం వేస్తుంది, వాటర్ కావాలి అని చెప్పేసేసి కిడ్నాప్ అయిపోయాం, తప్పించుకొని వెళ్ళాలని వాటర్ తాగిన తర్వాత వాటర్ని ఆ కిడ్నాపర్ మీదే ఊయటంతో నా షర్ట్ అంతా పాడే చేసావు కదా, షర్ట్ అంతా తడిచిపోయింది అని షర్ట్ని తీసి అక్కడే టేబుల్ మీద ఆరేసుకొని వెళ్ళిపోతాడు. ఆ షర్ట్లో ఉన్న మొబైల్ తీసుకొని ఇక వెంటనే లక్కీ మిత్రకి కాల్ చేసి మమ్మల్ని ఎవరో కిడ్నాప్ చేశారు డాడీ అని చెప్పడంతో అవునా, నాకు లొకేషన్ పెట్టమ్మా, నేను ఇప్పుడే వస్తున్నాను అని చెప్పేసి మిత్ర బయలుదేరుతూ ఉండగా అటు మనీషా అలానే కాకుండా ఇటు అరవింద ఇద్దరు నువ్వు వెళ్ళొద్దంటే వెళ్ళొద్దు, మేము వెళ్ళి కాపాడుకుంటాం అని అనగానే ఒక తండ్రిగా నేను పిల్లల్ని కూడా కాపాడుకోకపోతే ఇక నా బ్రతుకు దేనికి, నేను బ్రతికి ఉండవలసిన అవసరం ఏముంది, నన్ను ఎవరూ అడ్డుపడద్దు అని చెప్పేసి మిత్రే వెళ్ళి పిల్లల్ని కోసం అయితే లొకేషన్ తీసుకుని వెళ్తూ ఉంటాడు. మరోపక్క లక్ష్మికి కూడా పిల్లలు ఫోన్ చేసి లొకేషన్ షేర్ చేయడంతో లక్ష్మి వాళ్ళు కూడా పిల్లల గురించి వెళ్తారు. చివరాఖరికి ఇక వెంటనే పిల్లల్ని కలుసుకున్న లక్ష్మికి రౌడీలు అయితే ఎదురుపడి పిల్లల్ని తను తీసుకోవాలని చెప్పేసి ఎంతగానో ఫైట్ చేస్తూ ఉండగా మిత్ర ఆ రౌడీలను చితక్ కొట్టేస్తూ ఉంటాడు. ఇక ఆ రౌడీ అయితే కింద పడిపోతూ ఉంటాడు. మరో రౌడీ వచ్చేసి ఒక పెద్ద కత్తిని తీసుకుని వచ్చి సైలెంట్గా వెనక నుంచి వచ్చి మిత్రను పొడి చేయాలి అని అనుకుంటూ ఉండగా లక్కీ అయితే చూసేస్తుంది. లక్కీ అలా చూడటంతో నాన్న అని చెప్పేసి అనటంతో ఇక వెంటనే మిత్ర నాన్న అని లక్కీ పిలవటంతో లక్ష్మి ఒక్కసారిగా చూసి మిత్ర పొట్టలోకి కత్తి వెళ్ళకోకుండా తన చేతిని అడ్డు పెడుతుంది. లక్ష్మి చేతికి గాయమవుతుంది. ఇక రౌడీలు తప్పించుకొని వెళ్ళిపోతారు. ఉన్న రౌడీని చితక్కొట్టి ఎందుకురా ఎందుకురా నా పిల్లల్ని కిడ్నాప్ చేసింది నువ్వు అని చెప్పేసేసి అంటూ ఉండటంతో వాళ్ళైతే అక్కడి నుంచి తప్పించుకొని వెళ్ళిపోతారు. లక్ష్మి మనం అర్జెంటుగా ఇంటికి వెళ్దాం, హాస్పిటల్కి వెళ్దాం లక్ష్మి అని అనగానే పర్వాలేదు మిత్ర గారు అని అంటూ ఉంటే ఏం పర్వాలేదు, ముందు హాస్పిటల్కి వెళ్దాం పదా అని చెప్పేసేసి హాస్పిటల్కి అయితే వీళ్ళందరూ కూడా కలిసి వెళ్తారు. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత మొత్తానికి అయితే లక్ష్మికి కట్టేపించేసి ఇంటికి తీసుకుని వస్తారు. ఇంటికి తీసుకుని రాగానే పిల్లలకి ఏమీ కాలేదు కదూ అని అనగానే అత్తయ్య గారు పిల్లలకి ఏమీ కాలేదు, మీరు చెప్పారు కదా పిల్లల్ని మిత్రగారిని కాపాడడానికి ఒక ఇంటికి మహాలక్ష్మి కావాలి అని చెప్పేసేసి ఆ పాప ఎవరో కాదు లక్కీనే అని అనగానే ఏం మాట్లాడుతున్నావు లక్ష్మి అని అరవింద్ అంటూ ఉంటుంది. అవును అత్తయ్య గారు, లక్కీ ఇప్పటికీ మిత్రగారిని కాపాడడం నా కల్లారా నేను 4 సార్లు చూశాను అని చెప్పేసేసి చెప్తూ ఉంటుంది. ఇక మిత్రగారిని ఈరోజు చావు అంచుల నుంచి కాపాడింది కూడా లక్కీని అత్తయ్య గారు అని అనగానే పక్కనున్న అరవింద్ జయదేవ్ కూడా అవును, ఇంట్లో ఉంటే మిత్రకి పాము కాటు వేసేదేమో, లక్కీ ఫోన్ చేయడంతోనే కదా మిత్ర వెళ్ళిపోయాడు, ఆ పాము దేవయానిని కాటేసింది అని చెప్పేసి అనగానే ఏంటి దేవయాని అత్తయ్య గారికి పాము కాటేసిందా అని అనగానే అవును, మరేం పర్వాలేదంట, హాస్పిటల్ నుంచి కూడా వచ్చేస్తున్నారు అని అనగానే అవునా అత్తయ్య గారు అని చెప్పేసి అత్తయ్య గారు త్రయోదశికి గండం గట్టెక్కించడానికి హోమం జరిపించాలన్నారు కదా, ఆ హోమం మనం లక్కీతోనే జరిపిద్దాం. ఎందుకంటే మిత్రగారి జీవితంలో లక్కీ లక్కీ చాంప్, లక్కీని కూతురుగా మిత్రగారు ఏకీభవిస్తున్నారు, కూతురుగా దత్తత తీసుకున్నారు కాబట్టి అవన్నీ కూడా లక్కీలోనే అంతా కూడా ఉన్నాయి, గండాల నుంచి గట్టెక్కించే శక్తి సామర్థ్యం అని లక్ష్మి అంటూ ఉండగా అప్పుడే అక్కడికి వచ్చిన మనీష, ఏం మాట్లాడుతున్నావు లక్ష్మి, లక్కీ వచ్చేసేసి మిత్రను గండాల నుంచి గట్టెక్కించడం ఏంటి? అసలు నిజం చెప్పాలంటే లక్కీనే మిత్రకి నెత్తి మీద ఉన్న ఒక ఆపద అని చెప్పేసి మనీష అయితే అంటూ ఉంటుంది. మనీష అని అనగానే అవునా ఆంటీ, ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇక ఆ పాపను దత్తత తీసుకున్నప్పటి నుంచే కదా మిత్ర జీవితంలో ఆపదలు అనేవి వస్తూ ఉన్నాయి. అలాంటప్పుడు లక్కీని మీరు ఎలా అంటారు లక్కీ చాంప్ అని చెప్పేసి? ఇదంతా నాకు నచ్చలేదు. అయినా తనేమైనా మిత్ర రక్తం పంచుకున్న కూతురా? నీకేమో అవకాశం లేదు. ఆంటీ నేను చెప్పేది వినండి, పంతులు గారితో ముహూర్తం పెట్టించండి, మా ఫస్ట్ నైట్ని ఏర్పాటు చేయండి, నేను మీకు బంగారం లాంటి ఒక ఆడపిల్లని ఇస్తాను, మిత్రను గండాల నుంచి గట్టెక్కించుకోవచ్చు అని చెప్పేసి మనీష అయితే చెప్తూ ఉంటుంది. ఇక వెంటనే అప్పుడు జయదేవ్, అమ్మ మనీషా, మనం ఏం చేయాలనుకున్నా అంతా కూడా దైవ నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది. మనం ఏం చేయాలనుకున్నా చేయకూడదు అనుకున్నా మనం ఎంతవరకు ప్రయత్నం చేసినా కూడా ఒక్కోసారి ఫలితం ఉండదు. ఎందుకంటే గుర్రాన్ని చెరువు దాకా తీసుకుని వెళ్ళొచ్చు, కానీ నీళ్లు తాగించలేం. కాబట్టి అంతా కూడా భగవంతుడి చేతిలోనే ఉంటుంది అని చెప్పేసేసి అరవింద జయదేవ్ అయితే అంటాడు. సరే అయితే లక్ష్మి, దాని గురించి ఆలోచిద్దాం. నువ్వు చెప్పింది కూడా నిజమే, కానీ రక్తం పంచుకున్న కూతురు కాదు కదా. మొత్తానికి అయితే ఇవాళ గండాలన్నీ గట్టెక్కాయి. మనం ఇక ఈవినింగ్కి పార్టీ అరేంజ్ చేసుకోవాలి, అదొకటే మిగిలింది అని చెప్పేసేసి మొత్తానికి వీళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండగా మనీషా ఇంటికి వచ్చేసిన తర్వాత వివేక్ జాను వచ్చేసి, అయ్యో అత్తయ్య గారు ఇప్పుడు మీకు ఎలా ఉంది అని చెప్పేసి అనగానే, పాము కాటేసింది, ఇప్పుడు నీకు బాగా తీరిందా అని నన్ను పలకరించినట్టు ఉంది అని చెప్పేసి దేవయాని అంటూ ఉంటే, లేదు అత్తయ్య గారు, టైంకి గనక నేను ఉంటే మిమ్మల్ని హాస్పిటల్ దాకా కూడా తీసుకుని వెళ్ళించేదాన్ని కానే కాదు. ఎందుకంటే పాము విరుగుడికి కావలసిన మూలికలన్నీ కూడా మన ఇంట్లోనే ఉన్నాయి. ఆకుపసర మందు మా తాత వైద్యం నేర్పించారు. దాని ద్వారా మీ మొత్తం పాము కాటేసిందంతా కూడా తొలగిపోయేది అని చెప్పేసి అనగానే, ఏం చేస్తాను, మీరు ఇంట్లో ఉండకోకుండా నేనే అనవసరంగా మిమ్మల్ని బయటకు పంపించాను కదా అని చెప్పేసేసి మనసులో దేవయాని అనుకుంటూ ఉంటుంది. ఈవినింగ్ వచ్చేసేసి మిత్ర లక్ష్మి వాళ్ళు ఫౌండేషన్ మీటింగ్కి ఎమ్మెల్యే గారు కూడా లేటుగా వస్తారు కదా, ఇక ఆ సంతకాలన్నీ కూడా పెట్టేసేసి ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న డీలు పెద్ద ప్రాజెక్ట్ కూడా ఇక నందన్ గ్రూప్ ఆఫ్ కంపెనీకే వచ్చేస్తుంది. మరోపక్క అక్కడ సరియు పిల్లలు కిడ్నాపర్ నుంచి తప్పించుకున్నారు, మిత్ర ఏమో పాము కాటవలేదు, నేను ప్రతి దీంట్లోనూ కూడా ఓడిపోతున్నాను, ఛా నాకు ఇంకెప్పుడు ఈ కంపెనీ యొక్క ఆధారాలన్నీ నా చేతికి వస్తాయి, నేనెప్పుడు సీఈఓ చైర్లో కూర్చుంటాను అని చెప్పేసి సరియు కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా భార్యాభర్తలు ఇద్దరు ఉండగా మనీషా దేవయాని గదిలోకి అయితే వెళ్తుంది కదా. ఆంటీ, ఆ లక్ష్మి చాలా తెలివైంది ఆంటీ, మిత్రను కేవలం గండాల నుంచి గట్టెక్కిస్తుందని గండాల నుంచి గట్టెక్కించేసేది లక్ష్మీని అని చెప్పేసింది. సొంత కూతురు కాదు అని తెలియకోకుండానే ఈ ప్రాబ్లంకి సమస్యకు పరిష్కారం తెలుసుకుంది. అదే లక్ష్మికి జున్ను ఒకడే కాదు, లక్కీ జున్ను ఇద్దరు కవల పిల్లలు పుట్టారన్న విషయం తెలిస్తే ఇంకేమైనా ఉందా? అమ్మో, అప్పుడు మిత్రకి నేను పూర్తిగా దూరం అయిపోతాను. రేపు ఏదో హోమం లక్కీ చేత చేపించడానికి లక్ష్మి కంకణం కట్టుకుంది. కానీ లక్ష్మి కంకణం కట్టుకున్నా కూడా ఆ హోమం జరిగిన తర్వాత ఇంటికి మిత్ర వస్తాడు, లక్ష్మి వస్తుంది, కానీ లక్కీ మాత్రం రాకుండా నేను చూసుకుంటాను అని చెప్పేసి మనీషా మరో ప్లాన్ అయితే వేస్తుంది. అయితే ఒక్కసారిగా ఈ మాటలన్నీ వినేస్తారు వివేక్ జాను వాళ్ళు. ఈ విషయం ఇప్పుడే చెప్దామంటూ ఉండగా, వద్దు జాను, మనం తొందరపడద్దు, ఎందుకంటే రేపు త్రయోదశి పూజ అయిపోవాలి. పూజ అయిపోయేసరికల్లా కూడా ఇక మనం మొత్తానికి వీళ్ళ ప్లాన్ మొత్తాన్ని ఇప్పుడు దాకా వీడియో రికార్డ్ చేసి మొత్తం అందరికీ తెలిసేటట్టు చేద్దాం అని చెప్పేసి వివేక్ జాను వాళ్ళైతే ప్లాన్ చేసుకుంటారు. ఆ రకంగానే సరయుతో ఏం ప్లాన్ చేయటం, ఈసారి కిడ్నాప్ కాదు, లక్కీ ప్రాణాన్ని పూర్తిగా తీసేయాలి, లేకపోతే ఇక మిత్రాలక్ష్మిలు ఒకటైపోతారు, అరవింద్ ఆంటీ కూడా నన్ను చీకొడుతుంది, ఈ దొంగ తాళికి కూడా విలువ అనేది ఉండదు అని చెప్పేసేసి వీళ్ళు మాట్లాడుకుంటున్న మాటలన్నింటినీ కూడా వివేక్ జాను వాళ్ళు వీడియో తీస్తారు. గుడిలో హోమం కూడా జరుగుతుంది. హోమం జరిగిన తర్వాత ఇక హోమం దిగ్విజయంగా పరిపూర్ణమైంది అని చెప్పేసేసి అనుకుంటూ ఉండగా మొత్తానికి లక్కీ ఇదంతా చేసింది అని చెప్పేసి అనుకుంటూ ఉండగా ఇక అప్పుడే కావాలని వివేక్ జాను వాళ్ళు భాస్కర్ అన్నయ్యని కూడా గుడికి అయితే రప్పిస్తారు. భాస్కర్ అన్నయ్యని చూసిన తర్వాత లక్ష్మి హ్యాపీగా ఫీల్ అవుతుంది. అరవింద భాస్కర్ అని చెప్పేసి అంటూ ఉండగా ఇక వెంటనే లక్ష్మితోటి, అమ్మా లక్ష్మి, ఈ విషయం నీకు చెప్దామని ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నానమ్మా, నీకు పుట్టినది కవల పిల్లలు, లక్కీ జున్ను ఇద్దరు కూడా నీ కడుపున పుట్టిన పిల్లలే. ఈ విషయం ఈ మాకు తెలియకనివ్వకోకుండా మనీషాని మమ్మల్ని ఇంతకాలం అడ్డుపడింది అని చెప్పేసి భాస్కర్ అయితే చెప్తాడు. ఒక్కసారిగా అరవింద షాక్ అయిపోతుంది. ఆంటీ వీళ్ళు అబద్ధం చెప్తున్నారంటీ, ఇక ఈ సమస్యకు పరిష్కారాన్ని లక్ష్మి తెలివితేటలతో భాస్కర్ ద్వారా ఈ రకంగా అబద్ధం చెప్పిస్తుంది. నేను ఎక్కడ మిత్రకు దగ్గరైపోతానా, మళ్ళీ నాకు ఎక్కడ ఆడపిల్ల పుట్టేస్తే మిత్రకి లక్ష్మి దూరం అయిపోతాడా అని లక్ష్మి ఈ ప్లాన్ చేసింది అని అనగానే అప్పుడు ఒక్కసారిగా జాను మనీష చంప పగల కొడుతుంది. మా అక్క అబద్ధాలు ఆడుతుందా, మా అక్క మోసాలు చేస్తుందా, మా అక్క కథలు అల్లుతుందా, అయితే నువ్వు చేస్తున్నవేంటో మాకు తెలియదు అనుకుంటున్నావా? నీ వీడియోలు ఆధారాలు సాక్ష్యాలతో సహా ఉన్నాయి. అత్తయ్య గారు ఒకసారి ఇటు చూడండి అని చెప్పేసి మొత్తానికి అయితే వీళ్ళు మాట్లాడుకున్న రికార్డింగు, అంతేకాకుండా లక్కీ పాప ప్రాణాలు తీసేయాలని సరయుతో వెళ్ళి మాట్లాడినవి అన్నీ కూడా వీడియో చూపిస్తుంది. చివరాఖరకు పెళ్ళి కూడా దొంగ పెళ్ళి అని చెప్పేసిన మాట కూడా బయటపడుతుండటంతో ఇక వెంటనే సెకండ్ కూడా ఆలోచించుకోకుండా అరవింద మనీషా చంప పగల కొడుతుంది. ఈ లోపల మనీషాకి సరయు అయితే కాల్ చేస్తుంది. ఇక వెంటనే ఫోన్ ఎత్తు అని చెప్పేసి అనగానే ఎత్తి స్పీకర్ ఆన్ చేస్తుంది మనీషా. ఏ మనీషా ఏంటి, రేపే మొత్తానికి కూడా మిత్ర నందన్ గ్రూప్ ఆఫ్ కంపెనీలో ఉన్న ప్రతి ఒక్క నెంబర్ కూడా నాకు ట్రాన్స్ఫర్ అవ్వాలని చెప్పాను. దాని గురించి ఏం చేశావు? పాస్వర్డ్స్ కానీ, అక్కడ ఉన్న పెన్ డ్రైవ్లో మ్యాటర్ కానీ, వాళ్ళ కంపెనీలో ఉన్న షేర్ వాల్యూలు, షేర్స్ అన్నీ నాకు దక్కాలి. దీని ద్వారా నేను మిత్రను ఆడుకుంటాను. మొన్న పంపించావు ఫైలు, కాకపోతే ఏం చేస్తాం, ఆ లక్ష్మి అలా చేసింది అని చెప్పేసి చెప్పంగానే సరే అయితే గుడి దగ్గరికి వచ్చేసే, నీకు మంచి ఫైల్ ఇస్తానని చెప్పు అని అరవింద్ చెప్పడంతో గుడి దగ్గరికి వచ్చేసేయమని చెప్పేసి చెప్తుంది. సరియు కూడా గుడి దగ్గరికి అయితే వచ్చేస్తుంది. ఆ తర్వాత పోలీసులకు ఫోన్ చేస్తుంది అరవింద. అటుపక్క సరియోని ఇటుపక్క మనీషాని ఇద్దరిని కూడా జైలుకు పంపిస్తుంది. మిత్రకి గండాల నుంచి గట్టెక్కించేది లక్ష్మి, లక్ష్మి కడుపున పుట్టిన కూతురు లక్కీ అని తెలుసుకొని అంత ఆనందంతో తిరిగి ఇంటికైతే వెళ్తారు. ఇలా అందరూ కూడా తిరిగి ఆనందంగా ఇంటికి వెళ్తూ ఉండగా జాను కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. ఏమైంది జాను, ఏమైంది అని అంటూ ఉండగా ఒక్కసారిగా పక్కనున్న వాళ్ళు జానుని చెక్ చేసి జాను తల్లి కాబోతుంది అనే శుభవార్తనైతే తెలియజేస్తారు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. Bye. Hi friends, welcome to